తెలుగు తెరపై ఆమె నడిచొచ్చిన దేవత. ఆమె నవ్వితే మన ఇంట్లో ఆడపడుచు నవ్వినంత సంబరం. ఆమె అమ్మోరు అనిపిస్తే సాక్షాత్తు దేవతే పలికినట్లు భక్తి. ఆమె మన సౌందర్య. ఏప్రిల్ 17, 2004 యావత్ సౌత్ ఇండస్ట్రీకి చీకటి రోజు. ఆ రోజు విమాన ప్రమాదంలో సౌందర్య మనకు దూరం కాలేదు, మన ఇంటి మనిషిని కోల్పోయాం. కానీ 20 ఏళ్లు గడుస్తున్న ఆమె మరణం కేవలం ప్రమాదమా లేక రాజకీయ కుట్ర అనే అనుమానం తెలుగు ప్రజలను వదలడం లేదు. ఎందుకంటే సౌందర్య చనిపోయే ముందు రోజే అంటే ఏప్రిల్ 16, 2004 నాడు ఆమె బీజేపీలో చేరారు. కరీంనగర్లో జరగబోయే ఎన్నికల ప్రచారానికి వెళ్తూనే ఆ విమానం కూలిపోయింది. సౌందర్యకు ఉన్న ప్రజాదరణ చూసి ఆమె రాజకీయాల్లోకి వస్తే కొందరి ఎదురు ఉండదని భయపడ్డారా? ఆమెను అడ్డు తొలగించుకోవడానికి అది పక్కా ప్లాన్తో చేసిన కుట్ర అని అప్పట్లో విపరీతమైన ప్రచారం జరిగింది. ఒక టాప్ హీరోయిన్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన 24 గంటల్లోనే ఇలా చనిపోవడం నిజంగా యాదృచ్ఛికమేనా? డీజీసీఏ నివేదిక ప్రకారం ఆ విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే కేవలం 100 అడుగుల ఎత్తులోనే పైలట్ విమానంపై నియంత్రణ కోల్పోయాడు. విమానం బరువు పరిమితికి మించి ఉండటం, ఇంజన్ వైఫల్యమే ప్రమాదానికి కారణమని తెలిసింది. ఈ మిస్టరీపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.